అలాంటి వాతావరణాన్ని ఇక్కడ ఎందుకు క్రియేట్ చేయలేమని నేను అడుగుతున్నాను. అక్కడ సంపద సృష్టించగలిగాం, అక్కడ బ్రహ్మాండమైన ప్రోగ్రెస్ స్థాపించగలిగాం. అదే స్ఫూర్తి ఇక్కడ కూడా చూపిస్తే ఇది సాధ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఈ గుంటూరులోనే ఆ రోజు నేను ప్రారంభించినట్టు మీరు చూస్తే స్వచ్ఛ భారత్ రిపోర్ట్ నేనే ఇచ్చాను. ప్రధానమంత్రి గారు ఆ రోజు అడిగి ఒక 10 మంది ముఖ్యమంత్రులతో ఒక కమిటీ వేసి భారతదేశంలో ఏ విధంగా పరిశుభ్రంగా ఉండాలనో దానికి ఒక కమిటీ వేసి ఒక రిపోర్ట్ ఇచ్చాం. అందులో భాగంగానే వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ఇక్కడ గుంటూరులో పెట్టాం. ఇది సక్రమంగా పనిచేస్తూ ఉంది. ఈరోజు మీరందరినీ ఒకటే కోరుతున్నాను, ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో నిర్మాణ రంగంలో ఉండే మీరు పూర్తిగా భాగస్వాములు కావాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. మేము పనులు చేస్తాం, కానీ ఈ ఉద్యమంలో మీరు కూడా భాగస్వాములు కావాలి. ప్రతి ఒక్కటి ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒక ఎకో సిస్టమ్ రావాలంటే ప్రజల భాగస్వామ్యం కూడా చాలా అవసరం. అభివృద్ధి అనేది ప్రభుత్వం చేస్తాం, రెగ్యులేషన్స్ అనేది మేము చేస్తాం, సుపరిపాలన ఇస్తాం. దాన్ని ఆ సుపరిపాలనని ముందుకు తీసుకుపోవాలంటే ఎవరైతే ఎలైట్ సెక్షన్స్ ఉన్నారో మీరందరూ భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. 5 సంవత్సరాలు మీరు బాధపడ్డారు. మా మినిస్టర్ నారాయణ గారు మీతో అనేక మీటింగ్లు పెట్టారు. నేను ఒకే మాట చెప్పాను నారాయణ గారికి, రాష్ట్రంలో నిర్మాణ రంగం రూపొందుకోవాలి, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, అవసరమై దేశం అంతా స్టడీ చేయండి, బెస్ట్ పాలసీ తీసుకొచ్చి నిర్మాణ రంగంలో ఉండే ప్రతి ఒక్కరూ శభాష్ అనాలి. భారతదేశంలో ఎవరన్నా అడాప్ట్ చేసుకోవాలంటే మన పాలసీ అడాప్ట్ చేసుకోవాలని చెప్పాను. దానిపైన మీ అందరితో కూర్చున్నాడు, కూర్చొని అనేక సార్లు మీటింగ్ పెట్టాడు. ఇప్పుడే చాలా డీటెయిల్డ్గా చెప్పాడు. అన్ని నిర్ణయాలు తీసుకుని ఎన్ని వీలైతే అన్ని నిర్ణయాల్ని ఆయన సింప్లిఫై చేశాడు. ఆయన డిపార్ట్మెంటే కాదు, కన్స్ట్రక్షన్కు సంబంధించిన రిలేటెడ్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా సింప్లిఫై చేసేదిగా ముందుకు పోతున్నాం. ఫైనల్గా మీరు ఒకసారి చూస్తే బెస్ట్ గైడ్ లైన్స్ ఇవ్వడమే కాదు, భవిష్యత్తులో కూడా ఒకటి హామీ ఇస్తున్నా, వేరే స్టేట్ ఎక్కడన్నా మాకంటే బాగా చేస్తే అవి కూడా తీసుకురండి, దాన్ని కూడా అమలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. నేను ఒక ట్రాన్స్పరెంట్గా ముందుకు పోతాం. ఎక్కడ కూడా ఎవరు